ఆధునిక సేంద్రియ వ్యవసాయానికి సూక్ష్మజీవుల వ్యవసాయాన్ని జోడిస్తున్న రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు కార్యక్రమానికి స్వాగతం. పసిడి పంటలు కార్యక్రమాన్ని విశేషంగా ఆదరిస్తున్న రైతాంగానికి అభినందనలు. ఈరోజు పసిడి పంటలు కార్యక్రమంలో నాటుకోళ్లు లేదా దేశీవాళీ కోళ్లు యాజమాన్యం రైతులకి కలిగే లాభాల గురించి ప్రముఖ నాటుకోళ్ల నిపుణుడు హేమాంబర్ రెడ్డి మరియు సాగు చేస్తున్న రైతుల ద్వారా.
నమస్కారం అండి, మేము ఎంఎస్ఆర్ ఫార్మ్స్ నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు హేమాంబర్ రెడ్డి. సో మేము ఇప్పుడు ఇక్కడ మనం ఈ ఫామ్ చూస్తే కనుక షామీర్పేట దగ్గరలో ఉన్నటువంటి ఫామ్ అండి. ఈ ఫామ్లో ఏంటంటే ఆల్మోస్ట్ మనకు 48 డేస్ అయినటువంటి బర్డ్స్, ఇవి బర్డ్స్ అయ్యాయండి. ఇదేంటంటే మనకు దాదాపు 30 కేజీ వెయిట్ రావడం జరిగింది. ఈ చిక్స్ని ఇక్కడ ఎందుకు ఈ విధంగా మనం వీటిని వచ్చేసి మీట్ కోసం పెంచడం జరుగుతూ ఉంది. సో మీట్ కోసం పెంచే దానిలో కానీ ఎగ్స్ కోసం పెంచడం రెండు విధాలుగా పెంచుతున్నామని. ఇది ఎస్పెషల్లీ ఫర్ మీట్ అనుకోండి. మీట్కి అయితే మనకు దాదాపుగా 110 రోజులకు ఇది కేజీన్నర వెయిట్ వచ్చే విధంగా మనం పెంచడం జరుగుతుందండి. ఇవి ఇప్పుడు ఏ విధంగా అయితే ఫ్రీగా తిరుగుతున్నాయి. ఇంకొక 100 నుంచి 300 గ్రామ్స్ వెయిట్ వచ్చిన తర్వాత మనం దీన్ని షెడ్లు బయట వదిలి ఫ్రీ రేంజ్ పద్ధతిలో పెంచడం జరుగుతుందండి. ఫ్రీ రేంజ్ పద్ధతిలో పెరిగేటప్పుడు ఏంటంటే ఈ వెయిట్ చాలదండి. అందుకోసమని మనం ఇంకా ఇప్పుడు షెడ్లో పెట్టడం జరిగింది. సో మనకు ఫ్రీ రేంజ్ పద్ధతిలో ఏమేమి మనం చేయొచ్చు అంటే ఫస్ట్ ల్యాండ్ తీసుకుంటే కనుక ల్యాండ్ మనము 4 పార్ట్స్గా డివైడ్ చేస్తామండి. 4 పార్ట్స్గా డివైడ్ చేసి ఒక ఎకరం ల్యాండ్ తీసుకొని 4 పార్ట్స్గా డివైడ్ చేసి ఎవ్రీ క్వార్టర్ ఎకర్కి అంటే మనకు ఆల్మోస్ట్ ఒక 10,000 SFT అనుకోండి, 10,000 స్క్వేర్ ఫీట్ 10 గుంటల నేల అనుకుంటే ఈ 10 గుంటల్లోనూ మనము ఉలవలు, సజ్జలు, రాగులు లైక్ ఏదైనా కానివ్వండి అలా దాంట్లో చల్లేసి దున్ని వాటర్ పెట్టడం జరుగుతుంది అన్నమాట. ఈ నీళ్ళు పట్టిన తర్వాత ఏమవుతుందంటే మనకు వారం నుంచి 10 రోజుల వరకు మనకు 3 నుంచి 5 ఇంచుల వరకు మనకు ఈ గ్రాస్ అనేది పెరుగుతుందండి. అంటే ఈ స్ప్రౌడ్ అంటారు కదండి, మొలకలు ఎత్తి పైకి వస్తుంది, ఒక 2 నుంచి 3 ఇంచులు వస్తుందండి ఈ 10 రోజులు. అప్పుడు ఈ పార్ట్లో ఈ కోళ్ళను వదలడం వల్ల ఏమవుతుందంటే దానికి ఆర్టిఫిషియల్ అండ్ న్యాచురల్, అంటే ఆర్టిఫిషియల్గా మనం గ్రాస్ వేసినా కూడా ఇవి గింజలు వేసా కూడాను న్యాచురల్గా పెరగడం వలన వీనికి కావాల్సిన ప్రోటీన్ కావచ్చు, విటమిన్ కావచ్చు, ఇది న్యాచురల్గా తీసుకోవడం జరుగుతుందండి. ఎప్పుడైతే కోడి న్యాచురల్గా ఇంటేక్ అయితే తీసుకుంటుందో అప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ బర్డ్ అనేది హెల్తీగా రావడానికి చాలా స్కోప్ ఉంటుందండి. మేము చేస్తున్న పద్ధతిలో ఒక ఇంపార్టెంట్ థింగ్ అనమాట ఇది. ఇది ఒక పద్ధతి. ఇక రెండవది వచ్చేసి ఏం చేస్తున్నామంటే మనము వీటికి కావాల్సినవి హైడ్రోపోనిక్ కూడా చేపిస్తున్నాం, కానీ కొన్ని చోట్లనే చేయగలుగుతున్నాం. ఇదైతే కనుక ల్యాండ్ ఉన్న అవైలబిలిటీ ఉన్నటువంటి చోట ఈ విధంగా మనం చేపిస్తున్నాము.
ఇదేంటంటే 4 పార్ట్లు, ఈ first part, first week, second week, third week, fourth week. అంటే మొదటి వారంలో ఒక బ్యాచ్ వస్తుంది, రెండో వారం ఒక బ్యాచ్, మూడో వారం ఒక బ్యాచ్, నాలుగో వారం. నాలుగో వారం అయ్యేసరికి తిరిగి రొటేషన్ పద్ధతిలో మనం మొదటి వారంకి రావడం జరుగుతుంది. ఇలా మనం రొటేషన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కోళ్లకు ఎప్పుడు మనము న్యాచురల్గా ఫీడ్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది. మోరెవర్ ఈ బయట తినడం వలన ఫీడ్ కాస్ట్ అనేది తగ్గుతుందండి. ఎందుకంటే ఇవాళ రోజున దాదాపు 40 రూపాయలు కేజీ ఫీడ్ వెళ్ళిందండి. అదే మనకి ఇవాళ మొక్కజొన్నలు తీసుకున్నాం అనుకోండి, ఒక కేజీ మొక్కజొన్నను కనుక మనం భూమిలో వేస్తే 3 నుంచి 4 ఇంచులు పెరిగినా కూడా మనకు దాదాపు కేజీకి 5 నుంచి 6 కేజీల ఫీడు మనకు రెడీ అవుతుందండి. అంటే దాదాపుగా మనము 25 రూపాయలు ఇవాళ ఉన్నటువంటి రేటు తీసుకున్నా కూడా మనకు మ్యాక్సిమం 5 రూపాయలు ఒక కేజీ దానా తయారు చేసుకునే వాళ్ళం అవుతాం. ఈ విధంగా చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు బర్డ్స్కి ఇచ్చేటువంటి దానా కాస్ట్ అనేది మనకు తగ్గిపోతుంది. ఇటువంటి పద్ధతులను మనం ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తున్నామో అప్పుడే మనము రైతుకు ఈ లాభం అనేది ఎక్కువ రావడానికి ఒక స్కోప్ అనేది దొరుకుతుంది.
హలో, నా పేరు లోకేష్. నేను ఇక్కడ కిష్టేపల్లి గండిమైసమ్మ దగ్గర నాటుకోళ్ళ ఫారం పెట్టాను. నేను పెట్టి 1 year 3 months అయింది. నేను డిగ్రీ చదువుకున్నాను. డిగ్రీ అయిపోయినాక ఏదో ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను బిజినెస్. సో డాడీ ఏం చేస్తావు అని అడిగితే నేను నాటుకోళ్ళ ఫామ్ పెడదాం అనుకున్నాను. డాడీ సపోర్ట్ వల్ల నేను ఇంకా ఇది మొదలెడదాం అనుకున్నాను. దాని గురించి ముందు కొంచెం రీసెర్చ్ చేశాను. రీసెర్చ్ చేసినాక ఎక్కడ ఏంటి ఏం చేయాలి అనేది తెలిసినాక దాన్ని బట్టి నేను ఇది మొదలెడదాం అనుకుని ఇది ఇంకా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఇంకా ఫస్ట్ నేను ఎంఎస్ఆర్ ఫార్మ్స్ హేమంబర రెడ్డి గారి దగ్గర పిల్లల్ని తీసుకొచ్చాను. ఒక రోజు పిల్లలు. అక్కడ నుంచి ఒక రోజు పిల్లలు తెచ్చినాక ఫస్ట్ బ్రూడింగ్ చేయాలి ఒక 1 month, 25 to 30 days. అంటే వాటిని కొంచెం వేడి ఇచ్చి చలి తగలకుండా పెంచాలి జాగ్రత్తగా చూసుకుంటూ. వాటికి మనం వ్యాక్సిన్స్ ఇచ్చుకుంటూ 7 డేస్కి, 15 డేస్కి, 25 డేస్కి, 1 మంత్కి వ్యాక్సిన్స్ ఇచ్చుకోవాలి. వ్యాక్సిన్స్ ఇచ్చినాక ఇప్పుడు మనం తర్వాత ఫస్ట్ కటింగ్ పర్పస్ అని కూడా కంటిన్యూ చేసాము. మేము 1 మంత్ చిక్స్ అయిపోగానే వాటిని బ్రూడింగ్ నుంచి బయటకు తెచ్చి ఇంకా ఓపెన్ ఫ్రీ రేంజ్లో మన న్యాచురల్ ఫీడ్ ఇచ్చుకుంటూ పెంచాము. మనం వీటికి వడ్లు, సజ్జలు, నూక, తవుడు, మొక్కజొన్న వీటితో పాటు ఇంకా మన ఆకుకూరలు, కొత్తిమీర అట్లా న్యాచురల్ ఆకుకూరలు ఇచ్చుకుంటూ పెంచాము. మనం ఎవ్రీడే పొద్దున సాయంత్రం బర్డ్స్ని రోజు అబ్జర్వ్ చేస్తాము. మన రోగాలు వచ్చినవి రోజు చెక్ చేస్తూ ఉంటాము. ఎవ్రీడే మనం ప్రతి కోడిని జాగ్రత్తగా చూసుకుంటూ డాక్టర్ని కన్సల్ట్ చేసుకుంటూ రోగాలని బట్టి వాటిని సపరేట్ చేసుకుంటూ మన కోళ్ళను అనేది జాగ్రత్తగా చూసుకుంటాము. వాటికి మెయిన్ మనం మెయింటెనెన్స్ పొద్దున సాయంత్రం టైంకి దానా వేసుకోవడం, మంచి హెల్దీ వాటర్ ఇచ్చుకుంటూ, కంటామినేటెడ్ వాటర్ కాకుండా మంచి హెల్దీ వాటర్ ఇచ్చుకుంటూ మనం వెళ్తాం ముందుకి. అట్లనే మన 6 మంత్స్ తర్వాత అది ఎప్పుడైతే 7 మంత్స్ 8 మంత్స్కి వస్తుందో ఎగ్ లేయింగ్కి వస్తుంది. అది మనము లోకల్గాను ఇంకా హోల్సేల్గాను చికెన్ మాంసానికి అమ్ముతాము. ఇక్కడ వాటి అట్లనే మనకు ఈ ఊర్లో వాళ్ళు గుడ్లు కూడా తీసుకెళ్తారు. మన ఫామ్ ఇక్కడ కిష్టేపల్లి దగ్గర గ్రీన్లాండ్ కంట్రీ ఫార్మ్స్ అని ఉంటుంది. మన ఇది ఊర్లో కిష్టేపల్లి ఇంకా పక్కన ఊరు వాళ్ళు అట్లానే దాంతోపాటు సిటీ ఇంకా హోమ్ డెలివరీస్ కూడా ఇస్తాము. అట్లనే షాప్స్కి కూడా ఇస్తాము. మనది ఇంకా గుడ్డు వచ్చేసి మేము 15 రూపాయలకి అమ్ముతాము ఒక్క గుడ్డు. మనకి రోజుకి 30 to 40 trace మధ్యలో మనకి గుడ్లు వస్తాయి. ఎవరికన్నా గుడ్లు కావాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, 7981080159 కాంటాక్ట్ నెంబర్. మళ్ళీ చెప్తున్నాను నా కాంటాక్ట్ నెంబర్ 7981080159. మనము రోజు ఈ కూడా ఏటికి మనం మందులు వాడము, న్యాచురల్ ఫీడ్తోనే మొత్తం ఫ్రీ రేంజ్లో పెంచుతాము. మనం హేమంబర్ రెడ్డి గారి దగ్గర ఫస్ట్ పిల్ల తెచ్చినప్పుడు బ్రూడింగ్ నా దగ్గర పిల్ల సరిగ్గా నిలబడలేదు. సో తర్వాత నేను ఈ అన్నని కన్సల్ట్ అయ్యి బ్రూడింగ్ అనేది పిల్ల ఒక 2000 పిల్ల అన్నకి ఇచ్చాను చూద్దామని. తర్వాత మనకి పిల్ల ఎట్లా పెంచుతున్నారు ఏంటి అన్నీ తెలుసుకుని నేర్చుకుని పిల్లని అన్న జాగ్రత్తగా చూసుకుని మనకు అన్నీ చెప్పబడ్డారు. అన్నీ చెప్పడంతో ఇప్పుడు పిల్లంతా మంచిగా యాక్టివ్గా తిరుగుతున్నాయి. దాని గురించి కూడా నేను చాలా నేర్చుకున్నాను, ఏం చేయొచ్చు నేను ఇప్పటి నుంచి అనేది. దాన్ని బట్టి ఇప్పుడు నేను ఇంకా అట్లా ముందుకి పెంచుకుంటూ వెళ్తున్నాను. అట్లనే ఇప్పుడు నేను మళ్ళీ ఇది అయిపోగానే ఇంకొక 2000 బ్యాచ్ తీసుకొచ్చి కోళ్ళని మాంసానికి అట్లనే మనకి ఎగ్స్ పర్పస్ కూడా వాడతాము. ఎప్పుడైతే మాంసానికి వెళ్తాయో దాని తర్వాత మనం కావాల్సిన మన ఫామ్లో దగ్గర దగ్గర 4000 నుంచి 5000 కోళ్ళ మధ్యలో ఉంటాయి. ఎగ్స్ పర్పస్కైనా కానీ మాంసం పర్పస్కైనా కానీ చిన్న పిల్లల నుంచి పెద్దదానికైనా. దాన్ని బట్టి మనము ఎగ్స్ డైలీ 30 to 40 trace వస్తాయి. దాన్ని బట్టి మేము షాప్స్కి, ఇంటింటికి, ఊర్లో, సిటీలో మొత్తం సప్లై చేసుకుంటూ మీట్ మొత్తం హోల్సేల్గా. ఇంకా మనకి ఇక్కడ ఫామ్లో కేజీ చికెన్ అయితే మేము కేజీ 450 రూపీస్కి అమ్ముతాము. అట్లా గుడ్డు వచ్చేసి 15 రూపాయలకి అమ్ముతాము. దగ్గర దగ్గర ఒక బర్డ్ వచ్చేసి ఫీమేల్ అయితే 1.1, పుంజ అయితే 1.5 దాకా వస్తాయి. క్రాస్ బ్రీడ్స్ లాగా ఒక్కొక్కటి 2 కేజీలు, 2.5 కేజీలు రావు. ఇది మ్యాక్సిమం వెయిట్ వచ్చేసి 1.5 to 1.7 వస్తుంది పుంజు. పెట్ట అయితే మ్యాక్సిమం 1.3 అంతే వస్తుంది. ఎక్కువ వెయిట్స్ కూడా రావు. ఇవి న్యాచురల్గా ఓపెన్గా పెరుగుతాయి కాబట్టి ఇది తినడం వల్ల మనకు కూడా మంచి హెల్దీ వస్తుంది. ఇంజెక్షన్స్ కానీ అట్లాంటివి ఏమి ఇవ్వము. బయట ఇంజెక్షన్స్ అవి ఇచ్చిన కోళ్ళు తినడం వల్ల మనకు కూడా కొంచెం ఎలర్జీస్, హార్మోన్స్ అనేది కూడా ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి. ఈ హెల్దీ తినడం వల్ల న్యాచురల్గా తిరుగుతున్నాయి కాబట్టి, హైజీనిక్గా ఉంటాయి కాబట్టి మనం కూడా హైజీనిక్గా ఉంటాము, ఏం రోగం రాకుండా. సో అందరూ కొంచెం దీన్ని మంచిగా న్యాచురల్ ఫుడ్ తింటూ, హెల్దీ ఫుడ్ తింటూ, ఈ కొంచెం పెంచుకుని న్యాచురల్ ఫీడ్ ఎక్కడ దొరుకుతుందో అవి వాటికి ప్రిఫర్ అవ్వడం చాలా మంచిది. మనకి కోడి ఎంఎస్ఆర్ ఫార్మ్స్ హేమంబర రెడ్డి గారి దగ్గర నుంచి తీసుకొచ్చాము. ఫస్ట్ బయట తీసుకొచ్చాము. ఆ పిల్లలు చాలా వీక్గా ఉండడం, క్రాస్ బ్రీడ్స్ రావడం, వాటి వల్ల మనము మళ్ళీ ఇంకెక్కడ ఉన్నాయని తెలుసుకోవడం వల్ల ఈయన దొరికారు మాకు. అప్పటి నుంచి ఈయన మనకి ఈ ఫీల్డ్లో కూడా బాగా సపోర్టివ్ చేస్తూ ఎప్పుడు ఏం కావాలన్నా అడిగినా కూడా చెప్తూ ఉంటారు. దాంతోపాటు మేము ముందుకి కొనసాగుతాం.
నాటుకోళ్లు, దేశీవాళీ కోళ్లు లేదా ఆర్గానిక్ మీట్ పేర్లు ఏమైనా ప్రజల ఆరోగ్యం, రైతులకి ఆదాయం అనే కాన్సెప్టు ప్రస్తుతం ప్రాచుర్యం పొందుతోంది. బ్రాయిలర్ కోళ్ల పెంపకం అనేది ఒక సిండికేట్గా మారి రైతుల ఆదాయంలో కొంతమేర గండి కొడుతూ ఉండటం అనే విషయాన్ని రైతులే మాట్లాడుకుంటూ ఉండటం అనేది గమనించాలి. ఇటువంటి తరుణంలో దేశీవాళీ కోళ్ల పెంపకం కూడా బ్రాయిలర్ కోళ్లకి ధీటుగా ప్రారంభమయ్యి నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉండటం విశేషం. దీనికి ఆద్యుడైన హేమాంబర్ రెడ్డి గారికి ఆకుపచ్చని అభినందనలు. అట్లాగే ఈ దేశీవాళీ కోళ్ల పెంపకం చేస్తున్న రైతుల మాటల్లో వివరంగా తెలుసుకో.
మాది నాగిరెడ్డిపల్లి గ్రామం, ఆర్వీఎం హాస్పిటల్ బ్యాక్ సైడ్కి వస్తుంది మనది. అయితే మనం సోనాలి బ్రీడ్ పెంచుతుండే, ఇది అప్పుడే మూడో బ్యాచ్ అండి. ఇది ఫస్ట్ 2 బ్యాగ్స్ కూడా అండి ఎగ్స్ ఇస్తున్నాం బయటికి. బ్రూడింగ్ కాడి నుంచి మనం చాలా జాగ్రత్తగా 1 వీక్ బ్రూడింగ్ చేస్తాం. మీదే వీటిని మనం ఫస్ట్ గంట అట్టుకొచ్చామండి మనం. కానీ తర్వాత రాను రాను కోడిగుడ్ల గురించి మనకు కొంచెం డిమాండ్ వచ్చి ఎగ్స్ పర్పస్ మీద వీటిని తీసుకున్నామండి. ఇప్పుడు ఎగ్స్ కూడా సేలింగ్ మనకి చాలా బాగుందండి. మన ఫామ్కి వచ్చి అట్టుకెళ్తుంటారు మొత్తం అందరూ కూడా, చుట్టుపక్కల విలేజెస్ అందరూ కూడా. బయట న్యాచురల్గానే మనం వడ్లు, జొన్నలు, సజ్జలు, తవుడు ఇదే ఇస్తాం మనం. న్యాచురల్ ఫీడింగ్ అంతా కూడా మనం ఇచ్చేదంతా కూడా. ఇంకా టైం టు టైము డైలీ మా workers morning evening compulsory feeding ఉంటుందండి. వాటర్ సప్లై ఉంటుంది. ప్రతిరోజు మార్నింగ్ మాత్రం ఒక అబ్జర్వేషన్ ఉంటుందండి. కోడికి ఏమన్నా డిసీజెస్ ఏమైనా స్టార్ట్ అయినాయా, లేకపోతే కోడి వీక్ ఏమైనా ఉందా, దానికి ఏం మెడిసిన్ ఇవ్వాలి, ఇదంతా కూడా మనం కంటిన్యూషన్ చూస్తూనే ఉంటాం. ప్రతి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 1 అవర్ ప్రతి కోడి కూడా మనం అబ్జర్వేషన్ చేస్తామండి. చేసిన తర్వాతే అండి మనం దానికి ఏదైనా మెడిసిన్ ఇవ్వాల్సి వస్తే ఇచ్చిన తర్వాతే మనం ఫీడింగ్ ఇస్తాం అనమాట. ఇది మనం స్టార్ట్ చేయడం అంటే అండి, యాక్చువల్గా ఈ మనకి నాటుకోడి పిల్లలు ఎవరు సప్లై చేస్తున్నారు, మనకి ఎక్కువ మొత్తంలో ఇచ్చేటోళ్ళు ఎవరు ఏంటని చెప్పేసి మనం బయట చేస్తే అండి, ఫస్ట్ మనకి 3 years back నుంచి కూడా అండి హేమమ్మ రెడ్డి గారు అని చెప్పి ఆయనే మనకి చిక్స్ గట్టా సప్లై చేస్తున్నారండి. ఆయన 1 డే చిక్కు మనకి ఇస్తున్నారండి ఆయన. కాకపోతే ఏంటంటే ఇద్దరు ముగ్గురిని మనం కన్సల్టేషన్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర క్రాస్ బ్రీడ్స్ వస్తున్నాయని చెప్పేసి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదండి యాక్చువల్లీ. తర్వాత హేమమ్మ రెడ్డి గారిని మనం తెలుసుకుంటే ఆయన దగ్గర నుంచి మన పిల్ల కరెక్ట్గా వస్తుందని చెప్పి మనం ఆయన దగ్గరే తీసుకున్నామండి. ఇదిగోండి సార్, మనకి ఈ పిల్ల ఏజ్ వచ్చండి ఇప్పటికి 40 డేస్ అండి. ఇది 40 డేస్ పిల్ల అండి. ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఇది 40 డేస్ చికెన్ ఒరిజినల్ నాటుకోడి పిల్ల అనమాట అండి. ఇది ఇదే మనకి క్రాస్ బ్రీడ్ అయితే అండి మీకు ఏమవుతుందంటే అది మనకి 40 డేస్కి వచ్చండి 1 కిలో వచ్చేస్తుంది అది మనకి. అది 1 కిలో వస్తుంది. కాకపోతే ఇది నాటుకోడి పిల్లలు అయినప్పుడు అండి ఇది రాదండి యాక్చువల్గా మనకండి. ఆ క్రాస్ బ్రీడ్కి అండి నాటుకోడికి మనకి డిఫరెన్స్ అదే అనమాట అండి. ఇదిగోండి మీకు రెక్క పొడవు కానివ్వండి, ఇది కానివ్వండి, ఇది మనకి నాటుకోడి ఎప్పుడు కూడా మనకి మేల్ వచ్చి 1.4 1.5 వస్తుందండి దాని ఏజ్ వస్తులో కానీ. అదే ఫీమేల్ అయితే మీకు గుడ్డుకు వచ్చి స్టేజ్కి వత్తులో కానీ మనకి 1 కిలో ఉంటుందండి ఇప్పుడు కూడా ఫీమేల్ అయితే మనకు ఒరిజినల్ నాటుకోడి అంటేనండి. అదే క్రాస్ బ్రీడ్లోకి వెళ్తేలోకి మీకు కేజీ 1.5 నుంచి 1.8 వరకు ఆ క్రాస్ బ్రీడ్ వస్తుందండి ఓన్లీ ఫీమేల్. అదే మేల్ అయితే మనకి 2.5 కేజీ వరకు వస్తుందండి. అది దానికి దీనికి మనకి డిఫరెన్స్ అదనమాట. ఇదిగోండి మా నాటుకోళ్ళు మా గుడ్లండి అంతా కూడా ఫ్రీ రేంజ్లోనే బయట తిరుగుతాయి. బయటే మనం తిరుగుతుంది కేజింగ్లోను కానీ దీంట్లో కానీ మనం పెట్టి పెంచి కాదండి, అంతా కూడా న్యాచురల్గా బయటే మనకు పెడతాయి గుడ్లండి ఇవి. మనకి పర్ డే వచ్చి మనకి ఇంచుమించు అండి ఒక 30 ట్రేల వరకు వస్తాయండి మనకి. 20 ట్రే నుంచి అండి 30 ట్రేల వరకు వస్తాయి మనకు. ఇక్కడ గుడ్డు సేలింగ్ వచ్చి కూడా మనం 15 రూపాయలకి ఇస్తున్నామండి ఒక ఎగ్ వచ్చండి మనం. ఇదిగోండి ఒక ఎగ్ వచ్చి మనం 15 రూపాయలకి ఇస్తున్నామండి ఇక్కడ మన ఫామ్ కార్డ్ రేట్ అండి. అంటే మనకు మ్యాక్సిమం 90% కూడా అండి చుట్టుపక్కల విలేజెస్ అందరూ కూడా మన ఫామ్కి వచ్చి అట్టుకెళ్తారు సార్. ఎవరైనా షాప్లో కావాలని చెప్పేసి మనం ఫోన్ చేస్తేనే అండి మనం పట్టుకెళ్ళిస్తాం సార్ వాళ్ళు. మ్యాక్సిమం అంతా కూడా మన ఫామ్ కాడ వెళ్ళిపోతాయి సార్ గుడ్లు మనకి. అప్పుడే మనం ఇంచుమించు అండి 2021 కాడి నుంచి మనం చేస్తున్నాం సార్. స్టార్టింగ్ అప్పుడే సార్, మనం మార్చి నెలలో 2021 మార్చిలో స్టార్ట్ చేసాం సార్. ఫస్ట్ మనకి అమ్మమ్మ రెడ్డి గారే ఒక 1200 చిక్స్ ఇచ్చారండి మనకి. తర్వాత 2000 వేసామండి, మళ్ళీ ఇప్పుడు ఒక 2000 వేసాం సార్ మళ్ళీ. ప్రస్తుతానికి అవి కంటిన్యూషన్ అవుతున్నాయి సార్. ఎగ్స్ ఇంకా దగ్గరికి వచ్చినాయండి, ఇప్పుడు మళ్ళీ రన్నింగ్లోకి వస్తున్నాం సార్. మనకి ఒక కోడికి వచ్చండి మనకి పిల్ల వచ్చి మనకు 1 డే చిక్కి వచ్చి మనకి 45 రూపీస్కి ఇస్తున్నారు సార్. మనకి ఎగ్ ఇదంతా తయారవబోతులోకండి కోడి మీద ఖర్చు వచ్చి మనకి 250 రూపాయల దాకా మనకు ఖర్చు వస్తుందండి దానా ఖర్చు వచ్చింది. అంటే మనం ఓన్గానే తయారు చేసుకుంటాం దానా కూడా, కంపెనీ ఫీడ్ వాడమండి మనం. మొక్కజొన్నలు, సజ్జలు, తౌడు, రాగులు ఈ మూడు, దాంతోపాటు మిక్సింగ్ మధ్య మధ్యలో వడ్లేస్తామండి మనం. ఇదే మన ఫీడింగ్ అండి. మార్నింగ్ ఒకసారి ఇస్తామండి, ఈవినింగ్ ఒకసారి ఇస్తాం. మన ఫీడింగ్ కూడా న్యాచురల్ పద్ధతిలోనే ఉంటుందండి మన. అసలు మనం ఏం ఇంజెక్షన్స్ కానీ మనం ఏం చెయ్యం సార్. మనం ఓన్లీ ఒక వాడి వ్యాక్సినేషన్ ఉంటుందండి. వాటికి శీతాకాలం కానివ్వండి, సీజనల్ ఈ వ్యాధులు రాకుండా లసోట, గంబర ఈ రెండే ఇస్తాం మనం ఇచ్చేది కూడా. ఇంకా అంత మించి మనం ఇట్లా మెడిసిన్ అనేది ఏమి ఉండదండి మనకి. ఇది నాగిరెడ్డిపల్లి విలేజ్ అండి. ఇది ఆర్వీఎం హాస్పిటల్ బ్యాక్ సైడ్ అండి. నాకు 2 ఫార్మ్స్ ఉన్నాయండి. నేను ఇప్పుడు వరకు 6,000 వరకు మనం తీసాం సార్. 6 అండి. ఒక కోడి పెరగనాకు వచ్చండి మనకి 24 వీక్స్ అండి. మనకి ఎగ్ స్టార్ట్ అవనాకి 6 మంత్ టైం పడుతుంది మనకి. 6 మంత్ కాడి నుంచి మనకి ఎగ్ స్టార్ట్ అవుతుందండి. మనం ఒకవేళ మీట్ పర్పస్ కానీ మనం తీసుకోవాలనుకున్నప్పుడు అండి 8 మంత్స్ కాడి నుంచి మీట్ పర్పస్కి మనం సప్లై ఇస్తాం సార్. అది కూడా మనం షాపులకి ఇవ్వం సార్, మన ఫామ్కి వచ్చి అట్టుకెళ్తారు సార్ ఎవరైనా సరే. ఒక కోడి మీద రాబడి మనకి బాగానే ఉంది సార్. మనకి కోడి మీద వచ్చి ఖర్చు అండి మనకి 450 రూపీస్ వరకు మనకు అవుతుంది సార్. 7 మంత్స్కి అవుతుందండి. మనం బర్డ్ వచ్చి 800.
రైతులకి ఆదాయం రావాలంటే ఇంటిగ్రేటెడ్ వ్యవసాయం ఎంతో మంచిది. ఒక పంటలో లాభాలు రాకపోయినా మరో పంట గాని ఫార్మింగ్లో లాభాలు వచ్చేలా ఉండాలి. దాంట్లో పశువులు, కోళ్ల, చేపల, జీవల పోషక కుందేళ్ల పెంపకం ఉత్తమం. ఇందులో కోళ్ల పెంపకం, అందులో నాటుకోళ్ల పెంపకం ప్రథమంగా ఉండటం గొప్ప విషయం. నాటుకోళ్ల పెంపకంలో వ్యాధుల నివారణ, మేత విధానం, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు వచ్చేలా నాటుకోళ్ల నిపుణులు హేమాంబర్ రెడ్డి చేస్తున్న కృషి అమోఘం. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా అనేక రాష్ట్రాల్లో ఈయన ఎంతో మంది రైతులకి మిత్రుడిగా మారాడు అని చెప్పడం గొప్ప విషయం. మరింతగా మనం నాటుకోళ్ల పెంపకంలో అద్భుతంగా రాణిస్తున్న హేమాంబర్ రెడ్డి
ఇప్పుడు మనము ఈ ఫామ్లో ఉన్నటువంటి నాటుకోడి గుడ్లు మనం ఎలా పెట్టిస్తున్నాము, మనం వీటిని ఎలా చేస్తున్నాము అనేది మనం చూడొచ్చండి. ఇవి ఒరిజినల్ నాటుకోడి గుడ్డు అండి. మామూలు గుడ్డుకు దీనికి చూడండి సైజ్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది సైజు చిన్నగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి సంవత్సరానికి గాను మనకు ఇంతలో ఎక్కువ ఎక్కువ అనుకున్నా కూడా మనకు 100 నుంచి 120 గుడ్ల కంటే రావండి. సో అందువలనే ఇది కాస్ట్ పెరుగుతుంది అండ్ ప్రోటీన్ వాల్యూ అన్నీ అనేది ఎక్కువ ఉన్నది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అండ్ మోరెవర్ మనకి పెట్టెలు కానీ పుంజులు కానీ చూడండి, ఇలా మనకు ఫ్రీ రేంజ్లోనే తిరుగుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు గుడ్లు పెట్టడం టైం కాబట్టి ఈ టైంలో లోపల ఉన్నాయి, ఇంకా బయట ఉన్నాయి మనకు. వీటిని ఏం చేస్తామంటే మనకు గుడ్లు పెట్టించడం కోసం అని చెప్పి మనం షెడ్లో పెట్టడం జరుగుతుంది. పుంజులు పెట్టెలు రెండు కలిపి ఈ విధంగా మనము వదలటం జరుగుతుందండి. సో ఇక్కడ ఏంటంటే మనము ఈ పెట్టెలకు ఫీడ్ కూడాను మనము ఆర్గానిక్ పద్ధతులు అంటే ఏంటి, వేపాకులు కావచ్చు, మునగాకులు, అవిస, ఎజ్లూసన్, లేదంటే హైడ్రోపోనిక్ అంటే అజోలా కావచ్చు, ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే కోడికి మంచి హెల్దీ ప్రోటీన్ దొరుకుతుందండి. హెల్దీ ప్రోటీన్ దొరకడం వల్లనే ఈ కోళ్ళు ఇంత యాక్టివ్గా ఉన్నాయి. సో ఈ కోడి ఎప్పుడైతే యాక్టివ్గా ఉన్నటువంటి కోడి మంచి గుడ్డు అనేది, హెల్దీ ఎగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మేము ఏంటంటే మన ఫార్మర్స్కి ఈ విధంగానే ట్రైన్ చేసి ఒక మంచి హెల్దీ ఎగ్ని మనం ప్రొడక్ట్ చేయించుకొని వాటిని మనం పంపించడానికి చూస్తున్నాం, మార్కెట్లో పంపడానికి చూస్తున్నామండి. సో మన ఫార్మర్స్కి అందరికీ కూడా మనం ఇదే విధంగా చెప్తాం, ఏంటంటే మంచి హెల్దీ ఎగ్ ఏ విధంగా ప్రొడ్యూస్ చేయాలి, చేసిన ఎగ్ను మనం ఏ విధంగా మార్కెట్ చేసుకోవాలి అనేదే మన మోటివ్ అండి. సో ఫార్మర్కి ఏంటంటే ఇప్పుడు ప్రొడక్షన్ చేసిన తర్వాత మార్కెట్లో మార్కెటింగ్ చేయడం అనేది చాలా పెద్ద టఫ్ జాబ్ అయిపోతుంది. దానికోసమని మనం ఏం చేస్తున్నామంటే అండి, ప్రతి ఫార్మరును ఎవరైతే ఎగ్ ప్రొడక్షన్ తీస్తున్నారో తీసిన ఎగ్స్ని మనమే మనకున్నటువంటి కొన్ని సోర్సెస్ ద్వారా వాటిని ప్రొక్యూర్ చేసి వాటిని మళ్ళీ మనం రీటైలింగ్ చేపిస్తున్నామండి. సో ఇక్కడ కోడి చూడండి మీరు, ఇది పెట్టండి. ఈ పెట్టెలు ఎలా అంటే మన దగ్గర కూడా ఎంత హ్యాపీగా ఉన్నాయో అనేది మీకు చూడొచ్చు. ఇప్పుడు మన చేతిలోనే పెట్టుకున్నాము చూడండి, ఎంత హ్యాపీగా ఎంత ఇదిగా ఉంది అనేది. ఎందుకంటే ప్రతి కోడిని మనం అలా ప్రేమగా పెంచడం జరుగుతుంది. రెండోది వచ్చేసి దీనికి ఎంత హెల్దీగా రావడానికి ఏం చేయాలి అనేది మన మెయిన్ మోటివ్ అండి. ఫీడ్ కాస్ట్ తగ్గించుకోవడానికి మేము ఎన్ని చేయాలి అనేది ప్రతి ఒక్కసారి మేము చూస్తూనే ఉంటాం. ప్రతి ఒక్కసారి కొత్త కొత్త ఏవైతే విధానాలు ఉంటాయో వాటిని మనము అడాప్ట్ చేసుకొని ఫీడ్ కాస్ట్ తగ్గించుకుంటూ కోళ్ళు పెంచడానికి ట్రై చేస్తూ ఉంటామండి. ఈ కోళ్ళ పెంపకంలో ఎవరైతే ఫీడ్ కాస్ట్ తగ్గించుకుంటారో వాళ్ళకే లాభాలు రావడానికి ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ కోళ్ళలో ఫీడ్ కాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కోళ్ళలో కావచ్చు, కోడి గుడ్లలో కావచ్చు. అంటే గుడ్డు ఏమంటే ఇప్పుడు గుడ్లు పెడుతున్నాయి కదా అని చెప్పి మనం 25-30 రూపాయలు అయితే అమ్మలేం కదండి. సో మినిమం రేటు ఇవ్వాలి, కస్టమర్ కూడా ఎక్కువ రేట్ అయితే కొనడు కాబట్టి దాంతోపాటు మనకు లాభం వచ్చే విధంగా చేసుకోవాలి. అందుకోసమని మనం ఏం చేస్తున్నామంటే ఉన్న కోళ్ళను మంచిగా పెంచుకుంటూ తక్కువ రేట్లో ఫీడ్ ఎలా ప్రొడ్యూస్ చేయాలి, ఆ ప్రొడ్యూస్ చేసిన ఫీడ్ని కోళ్ళకి ఇచ్చుకుంటూ దానివల్ల ఫీడ్ మనకు కాస్ట్ తగ్గించుకోగలిగినప్పుడు ఎగ్ కాస్ట్ అనేది మనకు తగ్గుతుందండి. ఎగ్ కాస్ట్ తగ్గింది అనుకోండి మనకు లాభం రావడానికి చాలా వరకు స్కోప్ ఉంటుందండి. మనం చేస్తున్న మెయిన్ ఇది ఇంటెన్షన్ ఏంటంటే ఇదే అండి, ఫీడ్ కాస్ట్ అనేది మనకు మేజర్గా తగ్గించుకోవాలని చెప్పి మనం దానిపైన ఎప్పటికప్పుడు మనకు మార్కెట్లో వస్తున్న కొత్త కొత్త వీటినన్నింటినీ మనం అడాప్ట్ చేసుకొని చేస్తామండి. అండ్ తర్వాత వచ్చేసరికి మనకు ఈ కోళ్ళు ఏంటంటే ఇవి హ్యాచబుల్ ఎగ్సే అండి. మనం 100% ఇప్పుడు వీటిని కనుక మనం తీసుకెళ్ళి హ్యాచింగ్ చేసుకున్నా కూడా మనకు పిల్లలు రావడానికి చాలా 80% వస్తుందండి. అంటే 100 గుడ్లు తీసుకెళ్ళి మీరు హ్యాచ్ చేస్తే మీకు దాదాపుగా పొదిగించుకోవడం చేస్తే కనుక మీకు దాదాపుగా 80 పిల్లలు రావడానికి స్కోప్ అయితే ఉందండి. ఇది కంప్లీట్గా మనకు ఒరిజినల్ నాటుకోడి గుడ్లే అండి. నాటుకోడి గుడ్లను మనం ఏ విధంగా తీసుకురావడం అనే దానిపైన మనం చేస్తున్నాం. అండ్ ఇందులో ప్రోటీన్ కావచ్చు, ఫైబర్ మీకు విటమిన్స్ కావచ్చు, చాలా హై ఉంటాయండి. అది already proven and it is a fertile eggs అండి. ఇది నాన్ ఫర్టైల్ ఎగ్స్ కాదు, it is 100% fertile eggs అండి. కాకపోతే కొద్దిగా స్మెల్ అనేది ఉంటుందండి, ఎందుకంటే ఫర్టైల్ ఎగ్స్ కావడం వలన కొద్దిగా స్మెల్ వస్తుంది. కానీ మీరు ఆ టేస్ట్ని అయితే ఒక్కసారి మీరు తినడం అలవాటు చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు వేరే గుడ్డి తినడానికి కూడా మీరు ఇష్టపడరు, అదైతే మేము చెప్పగలమండి. తర్వాత వచ్చేసరికి మనకు పిల్లప్పటి నుంచి కూడా మనం ఏం చేస్తున్నామంటే కేవలం 45 రోజుల వరకు మనము షెడ్లో నుంచి బయట పంపకుండా జాగ్రత్తగా పెంచుతున్నాము. ఎందుకంటే షెడ్ నుంచి ఫ్రీ రేంజ్ పద్ధతికి మనం ఎప్పుడైతే బయటకు పంపాలి అనుకున్నప్పుడు 45 రోజుల కంటే తక్కువ రోజులు ఉన్నటువంటి పిల్లల్ని ఫ్రీ రేంజ్ పద్ధతిలో బయట వదిలినప్పుడు ఏమవుతుందంటే కాకులు గద్దలు లాంటివి వచ్చినప్పుడు ఈ పిల్లలను తన్నుకుపోవడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది అండ్ భయం కూడా వీటికి ఎక్కువ ఉంటుంది. అందుకోసమని కొంచెం వెయిట్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేసి తర్వాత ఒక 2 నెలల వరకు వెయిట్ చేసిన తర్వాత కనుక మీరు బయట వదలడం స్టార్ట్ చేస్తే ఇటువంటి ప్రాబ్లం కూడా మీకు అవాయిడ్ చేసుకోవడానికి స్కోప్ బాగా ఉంటుందండి. సో మన దగ్గర ఎలా ఎంత హ్యాపీగా ఉంది అనడానికి ఒక చిన్న ఇదంతే అండి. సో కోడిని మనం పెంచుకునేటప్పుడు మనం ఎంత ఇది చేయగలము ఆ విధంగా అది నిలబడుతుందండి. సో ఏ కోడి కావచ్చు ఏదైనా కానీ మనం ఎంత ప్రేమగా చూసుకుంటే అంత.
ఇది ఈనాటి రైతు ప్రయోగశాల సమర్పించు పసిడి పంటలు కార్యక్రమం. మరో పంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.